నమస్కారం గురుగారు.
నమస్కారం మా భవాని.
గురుగారు, మనం ఏపీ ఎలక్షన్స్ ఒకసారి చూసుకున్నట్లయితే ఏపీలో భారీ మెజార్టీతో గెలిచిన kutami, సో చాలా హ్యాపీగా ఉంది.
అవును,
కాకపోతే ఏంటంటే మనం ఇప్పుడు ఎలక్షన్ రిజల్ట్ వచ్చింది, అయిపోయింది, అంతా ఓకే. కానీ మనకి జూన్ పన్నెండో తారీఖు చూసుకున్నట్లయితే ప్రమాణ స్వీకారం ఉంది. chandrababu naidu గారు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో మరి ఆ రోజు తిథి గడియలు ఎలా ఉండబోతున్నాయి అంటారు, దాని గురించి ఒకసారి చెప్పండి.
మనకి ఆంధ్రప్రదేశ్లో chandrababu naidu గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి kutami, త్రికూటమి చక్కగా అఖండ విజయాలను సాధించింది. ఆ తర్వాత ప్రమాణ స్వీకారం కోసం మొట్టమొదటిగా జూన్ పన్నెండవ తేదీన ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలకని మొట్టమొదటిగా ముహూర్తం అనుకున్నారు.
ఓకే
అయితే చీఫ్ మినిస్టర్ ఆఫీస్ సీఎంఓ పదకొండు ఇరవై ఏడు గంటలకని చెప్పి ఇరవై ఏడు నిమిషాలకని చెప్పి డిక్లేర్ చేయడం జరిగింది. ఆ సమయంలో మనకున్నటువంటి రాశులు, ఆ చక్రాన్ని మనం పరిశీలిస్తే మనకి సింహ రాశి అయింది, సింహ లగ్నం అయింది.
ఓకే ఓకే రాశి సింహరాశి అయింది, లగ్నం వచ్చేసి కూడా సింహ.
అది చాలా ప్రబలమైనటువంటి ముహూర్తం అన్నమాట. అంటే సింహరాశి, సింహ లగ్నం రెండు కూడా చాలా గట్టిగా ఉంటాయి.
ఓకే, ఆ సింహంలోనే ఉంది, చాలా ఫైర్ అనేది కనిపిస్తుంది.
సపోజ్ ఎన్టీ రామారావు గారు పుట్టింది తులా లగ్నం, తులారాశి, అంటే బలం బలమైన నాయకుడిగా ఆవిర్భవించాడు.
ఓకే ఓకే
అలా కొంతమంది ఒక నక్షత్రంలో పుడితే ఒక నక్ష రాశి వేరే అయిపోతుంది, లగ్నం వేరే అయిపోతుంది.
లగ్నం వేరే అయిపోతుంది,
ఆ అలా కాకుండా ఇక్కడ మనకి చక్కగా సింహరాశి సింహ లగ్నంలో ఈ ముహూర్తం నిర్ణయించడం జరిగింది, ఒకే లగ్నం.
సింహ లగ్నం. సో ఒకే రాశి ఒకే లగ్నం రెండు వస్తున్నాయి.
అలాగే ఆ రాశి చక్రాన్ని మనం కనుక పరిశీలించినట్లయితే మనకి సింహరాశి నుంచి ధనస్థానంలో కేతువు, తర్వాత సప్తమ స్థానంలో శని, అష్టమంలో రాహువు, ఆ తర్వాత భాగ్యములో కుజుడు, అండ్ రాజ్యస్థానంలో రవి, బుధ, శుక్ర, గురు గ్రహాలు ఉన్నాయి. దీన్ని బట్టి మనకి chandrababu naidu గారు చక్కటి పరిపాలన ఈ ఐదు సంవత్సరాల్లో చేస్తారు.
ఓకే,
తర్వాత రాజధాని, ఇంతవరకు మూడు రాజధానులుగా ఉన్నటువంటిది ఏది కూడా ఇంకా నిర్ణయించలేకపోయారు.
అవును, త్రీ క్యాపిటల్స్ అనుకున్నాను.
కాబట్టి ఈ ఐదు సంవత్సరాల కాలంలో అమరావతిని రాజధానిగా చేసుకొని దాన్ని డిక్లేర్ చేసి దాన్ని డెవలప్ చేసేయడం జరుగుతుంది. అలాగే సింగపూర్ లాగా చక్కగా ఆయన మొట్టమొదటే చెప్పారు, నేను సింగపూర్ లాగా తయారు చేస్తానని అన్నట్టుగానే ఆయన తన ఇంకా ఇంకా తన ప్రమాణ స్వీకారం కాకుండానే అప్పుడే చీఫ్ సెక్రటరీ అక్కడంతా కూడా ఆ చెత్త అంతా కొట్టించేసి లైటింగ్స్ అంతా కూడా వేసి ఇప్పుడు మనకి వీడియోస్ కూడా యూట్యూబ్లో వస్తున్నాయి.
సో అమరావతి అలా కనిపించబోతుంది అంటారు. అవును
సో ఆ విధంగా ఈ chandrababu naidu గారి యొక్క పరిపాలన చక్కగా ఉంటుంది. కానీ అడ్డంకులు అనేవి ఎప్పుడూ ఉంటాయి.
అవును
పాలసీ మ్యాటర్స్లో డిఫర్ అవ్వడం కానీ, లేకపోతే మినిస్ట్రీస్ ఇవ్వడంలో కానీ, డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్ బలాన్ని వికేంద్రీకరణలో కానీ అవన్నీ కూడా టీతింగ్ ప్రాబ్లమ్స్ రావడం జరుగుతాయి.
Okay.
దాన్ని సూచించేదే సప్తమంలో ఉన్నటువంటి శని.
ఓకే.
ఆ సప్తమంలో సప్తమం ఏంటంటే జీవిత భాగస్వామి, అలాగే వ్యాపార భాగస్వామ్యం, ఏదైనా భాగస్వామ్యం పార్ట్నర్షిప్ని సూచించేది సప్తమ స్థానం.
ఓకే.
సో దాంట్లో శని వచ్చాడు కాబట్టి తప్పకుండా వీళ్ళ ముగ్గురులో కూటమిలో ఏమవుతుందంటే ఈ యొక్క కార్యకర్తల్లో కూడా, అలాగే క్యాబినెట్ మినిస్టర్స్, కౌన్సిల్ ఆఫ్ మినిస్టర్స్లో కూడా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ డెఫినెట్గా వస్తాయి.
ఓకే.
అది అష్టమంలో రాహు ఉన్నాడు కాబట్టి chandrababu naidu గారికి ఇది పెద్ద హెడేక్లా కూడా అనిపిస్తుంది.
సో tdp లో ఓకే.
tdp లో హెడేక్గా అనిపిస్తుంది. అక్కడ ఈయన సీఈఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా చక్కగా పేరు తెచ్చుకున్నారు. ఆ తర్వాత ఆయన ఒక్కసారి అధికారంలోకి చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత పార్టీ వైపు చూడరు అనేటటువంటి అపవాదు ఉంది ఆయనకి.
ఓకే.
అయితే గతకాలంలో వచ్చినటువంటి ఎక్స్పీరియన్సెస్ వల్ల గత ఐదు సంవత్సరాల్లో పవర్ లేకపోవడము, ఆ తర్వాత అంతకుముందు ఉన్నటువంటి సుదీర్ఘమైనటువంటి అనుభవం వల్ల లోకేష్ గారికి పార్టీ పగ్గాలు చెప్పడం, ఆ తర్వాత అంతే ఈక్వల్గా తాను సీఈఓ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా డిఫరెంట్ పాలసీస్ని చేస్తూ రాజ్యపాలనని రామరాజ్యంలో సుభిక్షంగా ఆయన చేయగలుగుతారు.
అనుభవం. ఓకే. తీర్చిదిద్దబోతున్నారు.
అందులో డెఫినెట్గా ఇదవుతుంది.
ఓకే.
అంతేకాకుండా భాగ్యములో ఉన్నటువంటి కుజగ్రహం అంటే మేషరాశిలో కుజుడున్నాడు. Most dare and dashing steps వేస్తాడు.
ఓకే.
ఎంతవరకు
ఈసారి తీసుకున్న అంటే ఇప్పటి వరకు జరిగిన స్టెప్స్ కన్నా సో ఇప్పుడు తీసుకున్న స్టెప్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయి.
ఎస్ ఎస్ చాలా ఉంటాయన్నమాట. ఎందుకంటే యునానిమస్ డెసిషన్స్.
ఓకే.
తర్వాత ఆయన ఇంతవరకు కూడా కొంచెం మెతకతనం, తర్వాత దూరదృష్టి ఉంది. He's a visionary, great visionary leader. చాలా దూరదృష్టితో ఒక ట్వంటీ ఇయర్స్ టెన్ ఇయర్స్ ముందు చూపుతోనే చేస్తూ ఉంటారు.
అవును, చూడగలుగుతారు. అవును.
అయితే ఈసారి మాత్రం తను ఏం చేస్తారంటే ఆ విజన్తో పాటు స్టెప్స్ అప్పుడు డేరింగ్గా వేసేవారు కాదు. వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు ఆబ్లిగేషన్స్ ఉండేవి. ఇప్పుడు ఎవరికి అప్లై కాకుండా తన మార్కు తాను వేసుకుంటూ ఖచ్చితంగా అమరావతి మీద తన దృష్టిని పెట్టడం అనేటటువంటిది జరుగుతుంది.
ఓకే.
రాజ్యస్థితిగతుడైనటువంటి రవి, బుధ, శుక్ర, గురుగ్రహాల వల్ల చక్కగా పరిపాలన అనేటటువంటిది వివేకంతో, ఇంతకుముందు బ్యూరోక్రాట్స్ యొక్క సలహాలు అనేటటువంటిది పూర్తిగా పరిగణలోకి తీసుకోకపోవడం వల్లనే జగన్ గారి ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా ఈ chandrababu naidu గారి ప్రభుత్వమైనా కొన్ని టీతింగ్ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి వచ్చినాయి.
ఓకే.
అయితే ఇప్పుడు బ్యూరోక్రాట్స్ని కలుపుకొని, ఐఏఎస్ ఐపీఎస్లను కలుపుకొని చక్కగా పరిపాలన అనేటటువంటిది జరుగుతుంది.
ఓకే.
అందులో వివేకవంతమైన స్టెప్గానే ఆయన డిప్యూటీ సీఎంగా మరి ఆయనకి పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వడము, అలాగే మరి లోకేష్ గారికి సేమ్ క్యాబినెట్ సేమ్ పోర్ట్ఫోలియో ఇచ్చారు, IT మినిస్టర్గానే అదే పోర్ట్ఫోలియో కంటిన్యూ అవ్వడము, ఇలా ఆయన తనదంటూ తన మార్కు వేసుకుంటూ వెళ్తున్నారు.
ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ కూడా రాజ్యస్థానంలో రవి ఉండడం మంచిది, గురుడు దశమ స్థానంలో ఉండడం చాలా మంచిది, శుభాలను ఇస్తాడు, ముందుకు తీసుకెళ్తాడు. కానీ అక్కడ శుక్రుడి యొక్క స్వక్షేత్రం వృషభం, దానికి అందులో రవి శత్రు అయి ఉన్నాడు.
ఓకే.
కాబట్టి రవి శుక్రులు ఇద్దరు కలిశారు కాబట్టి కొంచెం హెడేక్ గానే ఈ యొక్క ఆయనకి హెడేక్ అంటే ప్రజలకు తెలియనివ్వరు. కాబట్టి ఆయన తీసుకునేటటువంటి స్టెప్స్ అంతా కూడా కన్స్ట్రక్టివ్ స్టెప్స్తో స్టేట్ని ముందుకు తీసుకెళ్తారు. అదేవిధంగా డీసెంట్రలైజేషన్ ఆఫ్ పవర్ని గత ప్రభుత్వం చేసిన దాన్ని ఆయన టచ్ చేయరు.
ఓకే.
అటు వైజాగ్లో, అటు కర్నూలు హైకోర్టు, ఇటు అసెంబ్లీ, వాటిని కూడా మళ్ళీ బ్యాడ్ రిమార్క్ తెచ్చుకోకుండా వివేకవంతమైనటువంటి పరిపాలనని రాజ్య గురుడు చేయిస్తాడనమాట.
ఓకే. సో హెడేక్స్ లాంటివి ఏమి ఉన్నా కానీ సో పరిపాలన అనేది డెవలప్మెంట్ అనేది సో ఖచ్చితంగా కనిపిస్తుంది.
సో డెఫినెట్గా ప్రజలు అనుకోవాలి. ఇప్పుడు గత ప్రభుత్వంలో జగన్ గారి ప్రభుత్వంలో ఆయన సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టారు.
అవును.
ఈయన కూడా సంక్షేమ పథకాలను కంటిన్యూ చేస్తారు, కానీ డెవలప్మెంట్ ఈక్వల్గా
సో సంక్షేమ పథకాలతో పాటు అండ్ డెవలప్మెంట్ నుంచి మనకి ఇన్కమ్ సోర్సెస్ అనేవి వస్తాయి అంటారు.
దాని దానిపైన ఇన్కమ్ను జనరేట్ చేయడంలో ఆయన సిద్ధహస్తుడు. అండ్ అలాగే మోడీ గారితో కూడా చక్కటి అనుబంధం ఉంది ఆయనకి. అండ్ ఈయన అవసరం కూడా ఉంది కాబట్టి ఆయన పక్కన chandrababu naidu గారిని, ఇంకో పక్కన నితీష్ కుమార్ని పెట్టుకొని పట్టుకొని మోడీ గారు కూర్చున్నారు.
అవును.
అందువలన గత ప్రభుత్వానికంటే కూడా ఇప్పుడు ఎక్కువ ఫండ్స్ తీసుకురాగలిగేటటువంటి కెపాసిటీ రైజ్ చేస్తారు ఆయన.
ఎక్కువ ఫండ్స్ రేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ. ఓకే.
కెపాసిటీ ఆ కెపాసిటీ ఉంది. And he will develop the Andhra Pradesh in in all the ways by all the means he can do.
Okay. Okay.
All round development అనేటటువంటి క్లియర్ కట్గా ప్రజలకు కనబడుతుంది.